Friends, welcome back to Pavan pets farming YouTube channel. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు chick's అనేది మనకు ఆల్రెడీ ఒక వీడియో అనేది చేయడం జరిగింది. మనకు ఎగ్స్ అనేది ఎన్ని ఎగ్స్ అనేది ఉంటే అన్నీ కూడా మనకు హ్యాచింగ్ అనేది అవ్వాలంటే విడగాలంటే మనకు ఎలా అనేది మనం ఆల్రెడీ ఒక వీడియో అనేది చేయడం జరిగింది. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు ఆ chick's అనేది ఇప్పుడు మనకు 25 డేస్ అయింది చిక్స్కి. చూడొచ్చు మీరు క్లారిటీగా. మొత్తం వచ్చేసి మనకు 14 chick's అనేది. వీటికి వచ్చేసి మనము మార్నింగ్ టైంలో అనేది మేము ఫీడింగ్ అనేది ఇస్తున్నాము. చూడొచ్చు, ఇవి వచ్చేసి మేము సజ్జలు, నెక్స్ట్ వచ్చేసి బియ్యం అనేది మిక్స్ చేసి అనేది ఫీడింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు క్లారిటీగా. మనకు దీంతో పాటు అనేది మనకు అది వచ్చేసి మనకు సెకండ్ బ్రీడింగ్ అనమాట. ఫస్ట్ బ్రీడింగ్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు. దీని తర్వాత వచ్చేసి నెక్స్ట్ బ్రీడింగ్ అనేది అవి రావటం జరిగింది. చూడొచ్చు, పిల్లలు అనేది 14 ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు 6 ఉన్నాయి, వైట్ కలర్లో ఉన్నాయి చూడొచ్చు మీరు. అవి వచ్చేసి మనకు 6 ఉన్నాయి. అవి వచ్చేసి ఫస్ట్ బ్రీడింగ్ అనమాట. ఇవి వచ్చేసి ఫస్ట్ బ్రీడింగ్ చూడొచ్చు. ఇది వచ్చేసి వేరే బ్రీడింగ్ అనమాట. అది ఫస్ట్ బ్రీడింగ్ అనమాట. మేము వచ్చేసి ఎందుకు ఓన్లీ ఇలాంటివి పెట్టాలని చెప్పేసి పెట్టామని చెప్పేసి అంటే బ్రీడింగ్ కోసము మనకు ఇవే అనేసి మనకు బెస్ట్గా వస్తుంది కటింగ్ కోసం అని చెప్పేసి. ఇవి కూడా మనకు వచ్చేసి మనకు పుంజులు వచ్చేసి 3 kgs అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పెట్టెలు వచ్చేసి మనకు 2 kgs అవుతున్నాయి. బెస్ట్గానే వస్తుంది. మనం వచ్చేసి ఫీడింగ్ అనేది బెస్ట్గా గ్రోత్గా ఇస్తున్నాము. అలాగే మనము ఒక మెడిసిన్ కూడా వాడుతున్నాము గ్రోతింగ్ కోసము, ఏదన్నా డిసీజ్ ఏదన్నా రాకుండా ఉండటానికి. అందుకనేసి మీరు దయచేసి లాస్ట్ వరకు మన వీడియో అనేది చూడండి. లాస్ట్ అనేది మీకు మెడిసిన్ అనేది చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకు ప్యూర్ యాసిల్ బ్రీడ్ అనమాట. చూడొచ్చు, అది చూస్తూనే మీకు కనపడుతుంది. చూడొచ్చు క్లారిటీగా. ఇది వచ్చేసి ఇప్పుడు మనము గాజు పెట్ట అనమాట. ఇది మనము ఇప్పుడు వచ్చేసి పొదుగుకు వేసాము. ఆల్రెడీ మనము ఒక చిన్న క్లిప్ అనేది పెట్టడం జరిగింది. చూడొచ్చు, ఇది వచ్చేసి పొదుగుకు వేసాము. ఇది వచ్చేసి 10 గుడ్లు అనేది పెట్టడం జరిగింది. అది పొదుగుకు వేసాము. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనము మొత్తం వచ్చేసి మనకు అవి వచ్చేసి 14 chick's ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఒక కోడి అనమాట. మనకు 14 chick's అనేది 15 chick's అనేది ఇడిగాయి. ఒకటి అనేది చనిపోవడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, అవి వచ్చేసి మనకు ఇక్కడ ఉన్నాయి వైట్ కలర్లో. అవి వచ్చేసి మనకు ఇంకా 1 మంత్లో అనేది సేల్ చేయడం జరుగుతుంది. వచ్చేసి వైట్ కలర్లో ఉన్నాయి. మేము అనేది బ్రీడింగ్ అనేది ఎక్కువగా ఓవర్ ఎక్కువ జాతిలో ఉండేటివి అనేది మేము తీయడం జరగదు. ఎందుకనేసి అవి chick's అనేది ఎక్కువగా రావు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉన్నది కోడి అనేది చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇప్పుడే అనేది chick's అనేది ఎడగటం జరిగింది. ఆల్రెడీ మనం ఒక యూట్యూబ్లో షార్ట్ అనేది పెట్టడం జరిగింది. చూడొచ్చు క్లారిటీగా మీరు పిల్లలు అనేది.
ఇది వచ్చేసి చిన్న పిల్లలు అన్నమాట, చూడొచ్చు మీరు. వీటికి వచ్చేసి మనకు జస్ట్ 5 డేస్ అనేది అయింది ఫ్రెండ్స్. దాంట్లోకి చిక్స్కి 5 డేస్ మాత్రమే అయింది ఓన్లీ. మీరు చూడొచ్చు క్లారిటీగా. అవి వచ్చేసి నెక్స్ట్ ఆ 5 డేస్ chick's ముందు బ్రీడింగ్ వచ్చేసి ఇవి 2 ఉన్నాయి. ఇక్కడ బ్లాక్, అక్కడ వచ్చేసి మనకు ఒకటి బ్లాక్ ఉంది, అది ఆ 3 వచ్చేసి మనకు ఉన్నాయి. ఇప్పుడు ఇంతవరకు చూపించిన చిన్న chick's ముందు బ్రీడింగ్ అనేది ఇది వచ్చేసి ఫస్ట్ బ్రీడింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి అది సెకండ్ బ్రీడింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ chick's చూపించాను కదా చిన్న పిల్లలు అనేది, అది థర్డ్ బ్రీడింగ్ అనమాట. అది కూడా మనకు ఫస్ట్ బ్రీడింగే, బ్లాక్ కలర్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకు మొత్తం వచ్చేసి ఒక 25 ఉన్నాయి. మనం వచ్చేసి ఫీడింగ్ అనేది ఇస్తున్నాము. ఇప్పుడు మనకు మొత్తం వచ్చేసి ఒక 1500 పడుతుంది ఒక మూట అనేది, సజ్జల మూట. ఈ chick's వచ్చేసి మీరు చూడొచ్చు, మొత్తము బ్లాక్ కలర్ అనేది మనకు 1 2 3 4 8 అనేది ఉన్నాయి. వైట్ కలర్లో వచ్చేసి మనకు ఒక 6 అనేది ఉన్నాయి అనుకుంటున్నాను. మనకు మొత్తం వచ్చేసి 14 6 అనేది ఉన్నాయి. ఇవి చూడండి, ఫీడింగ్ అనేది తీసుకోకుండా ఇది నా దగ్గరకు వచ్చేసి ఫీడింగ్ అనేది తీసుకోవాలనుకుంటున్నది చూడొచ్చు. దీంట్లోనే తీసుకుంటున్నది. అక్కడ వేశాను కానీ ఇది తినడం లేదు. ఎందుకంటే మనము మామూలుగా అనేది ఇలానే ఫీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఇది దగ్గరకు వచ్చింది, చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇది వచ్చేసి గాజు పెట్ట అనమాట. మనకు ఆల్రెడీ ఇది పొదుగుకు వేసాము, 10 డేస్ అయింది. మీకు ఎలాంటి వీడియో అనేది కావాలో మీరు కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా మీకు ఇస్తాము. అలాగే మీకు మెడిసిన్ గురించి కూడా మేము ఇలా గ్రోతింగ్ అనేది పిల్లలకి ఎటువంటి డిసీజ్ లేకుండా గ్రోతింగ్ అనేది రావాలని చెప్పేసి నేను ఒక మెడిసిన్ అనేది చెప్పడం జరుగుతుంది లాస్ట్లో. అది కూడా మీకు చూపిస్తాను. దయచేసి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనము బ్రీడింగ్ కోసం అనేది పెట్టాము, చూడొచ్చు క్లారిటీగా. అది వచ్చేసి ఎందుకనేది మనకు అలా కాలు అనేది లెగ్ అనేది కొద్దిగా డ్యామేజ్ అయింది. ఆ లెగ్ వచ్చేసి మనకు పైనుంచి ఇక్కడ మిద్దె పైన వచ్చేసి మనకు మిద్దె పైన అనేది అది నైట్ టైంలో అక్కడ స్టే చేస్తుంది. అక్కడ నుంచి కిందికి దూకడం వల్ల మనకు కాలు లెగ్ అనేది డ్యామేజ్ అయింది. అక్కడ చూడండి, మనము వాటర్లో కూడా కొద్దిగా ఫ్రెష్ వాటర్ అనేది వేయాలి. ఇప్పుడు మార్నింగ్ కదా మేము వచ్చేసి ఫీడింగ్ ఇచ్చిన తర్వాత మనకు అక్కడ వాటర్ అనేది ఫ్రెష్ వాటర్ అనేది నేను దానికి ఇస్తాను.
డే రెడ్ కలర్లో ఎర్ర కోడికి అనేది మనకు డే 25 డే అనేది 25 డేస్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆ chick's అనేది ఇప్పటి వరకు మనకు హెల్తీగానే ఉన్నాయి. ఆల్రెడీ మనకు వాటికి అనేది మనకు వీన్స్ అనేది కట్ చేయడం జరిగింది. రెక్కలు కట్ చేసినప్పటి నుంచి మనకు బెస్ట్గానే రావడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇచ్చే ఫీడ్ వచ్చేసి మనకు ఫీడ్లో మనకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీటికి ఎక్కువ ఓవర్ ఫీడ్ అనేది ఇవ్వకూడదు, దానికి డిసీజ్ అనేది రావడం జరుగుతుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనము వాటర్ ఇస్తాం కదా, వాటర్ కూడా మనకు బెస్ట్గా ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్ వాటర్ అనేది అక్కడికి మనం ఇవ్వాలి. నేను వచ్చేసి ఇప్పుడు ఇంకా క్లీన్ చేయలేదు, మేము మళ్ళీ వాటర్ అనేది ఇవ్వాలి. చూడొచ్చు ఫ్రెండ్స్, మేము వచ్చి అదే 6 ఉన్నాయి చూడొచ్చు, మేము ఆల్రెడీ చూపించాను కదా. ఆ 6 కూడా మనకు సేల్ చేస్తాము. ఇంకా 1 మంత్ పడుతుంది మనకు సేల్ చేయడానికి. మన దగ్గర వచ్చేసి ఆల్రెడీ చాలా వీడియోస్ అనేది మనం ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఫీల్డ్లోని వీడియోస్ అనేది చేయడం జరిగింది. చూడండి, ముందు వీడియోస్ అనేది బెస్ట్గా ఉన్నది. మనకు వ్యూస్ కూడా బెస్ట్గానే వచ్చాయి.
ఎవరితో మాట్లాడుతున్నావా? దాని ప్రకారమా?
చూడొచ్చు మీరు క్లారిటీగా.
ఫోను
ఇది వచ్చేసి మనకు
ఏందో మాట్లాడుకుంటా ఉన్నా.
చూడొచ్చు క్లారిటీగా. ఇది వచ్చేసి ఫీడింగ్ అనేది మనకు ఈడ దగ్గర తీసుకుని ఉంటుంది. అవన్నీ వచ్చేసి చూడండి, వాళ్ళ మదర్ అనేది ఫీడింగ్ అనేది తీసుకునేసింది. అవన్నీ బయటకు పోవాలని చెప్పేసి అరుస్తున్నాయి చూడండి పిల్లలు అనేది. పిల్లలు కూడా మనకు చూడొచ్చు ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇది వచ్చేసి ఫీడింగ్ అనేది తీసుకునేసింది. ఇది కూడా చూడండి దగ్గరికి వచ్చి తీసుకుంటుంది. ఇది యాసిల్ బ్రీడ్ అనమాట. చూడొచ్చు క్లారిటీగా మీరు. ఇది ఓన్లీ ఒకటి మాత్రమే ఉంది. దీని మదర్ అనేది చనిపోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్లో అనేది మీకు ఒక మెడిసిన్ అనేది చూపిస్తానని చెప్పాను కదా. మనకు గ్రోతింగ్ అనేది బాగా రావాలనుకుంటే ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలని చెప్పేసి నేను చూపిస్తానని చెప్పాను కదా, నేను చూపిస్తాను, వెయిట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి న్యూరోబిన్ టాబ్లెట్ అనమాట. ఇంకో టాబ్లెట్ ఉన్నది, అది వచ్చేసి నేను చూపిస్తాను, మెర్క్యూన్ అనమాట. ఇది వచ్చేసి న్యూరోబిన్ ఫోర్ట్ అనమాట. ఈ టాబ్లెట్ అనేది మనకు గ్రోత్కి చాలా బెస్ట్గా ఉంటుంది. మేము వచ్చేసి ఇది వాడతాము. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.